సార్ మీ పేరు?
నా పేరు అబ్రహాం.
ఏ ఊరు సార్ మీది?
మాది విజయవాడ.
విజయవాడ. ఓకే.
ఈరో నేను సోషల్ వర్క్ చేస్తుంటాను.
ఏం చేస్తుంటారు మీరు? సోషల్ వర్క్ చేస్తారు సార్. అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తున్నాం, దాదాపు ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఎలా అనిపించింది ఈ ఐదేళ్ళ నుంచి కూడా ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నాను, అందరికీ ఇన్ని లక్షల కోట్ల వరకు ప్రజలకి ఇచ్చాను నేను అని చెప్తున్నారు ఈ రోజున, మీరేమంటారు అసలు?
ఈరోజు ప్రధానంగా ఒక సామాన్యుడు బేల్దారి మేస్త్రి కావచ్చు, సెంటరింగ్ మేస్త్రి కావచ్చు, పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికి వెళ్ళాలంటే అలిగిన పెళ్ళమైనా ఐదో రోజు మొగుడు దగ్గరికి వచ్చింది. కానీ ఐదు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ గతుకులు అక్కడే ఉన్నాయి. వాడు కాలు ఇరిగిద్దో చెయ్యి ఇరిగిద్దో ఎవరికేం అర్థం కావట్లేదు. ఈరోజు భారతదేశంలో కత్తులతో ఎన్నో యుద్ధాలు జరిగినాయి. కానీ ఒక మహానుభావుడు మొట్టమొదటిసారిగా కత్తులతో కాకుండా పెన్నుతో యుద్ధం చేశాడు. ఆ పెన్నుతో యుద్ధం చేసిన మహానుభావుడే బిఆర్ అంబేద్కర్. ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో మూడు విషయాలు ఉన్నాయి. రోటీ, కపడ, మకాన్. కూడుగుడ్డ నీడ కోసం రాజ్యాంగం ఆయన రాశాడు. అయితే రాజ్యాంగంలో రాసినట్టు ఎవడు భార్య పిల్లలను వాడు పోషించుకునేటట్టు చేసేదే ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం బేలారోడికి పని లేదు, సెంటరింగ్ వాడికి పని లేదు. అన్నదానానికి వెళ్తే ఎవడన్నా వాడు పెట్టినాక అక్కడ ఉండాలి. అదే సొంత డబ్బులు వంద రూపాయలు ఉంటే వాడు దర్జాకి వెళ్ళి హోటల్లో కూర్చొని వాడు భోంచేస్తాడు. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా ఒకటే వినిపిస్తుంది, గొర్రెని ఎంత మేపినా కొయ్యటానికే, జగన్ ఎన్ని సీట్లు మార్చినా ఇక ఇంటికే. ఆనాడు రావణాసురుణ్ణి గెలవటానికి ఆ రాముడికి వానరసేన తోడు, ఈరోజు జగనాసురుణ్ణి గెలవటానికి మా చంద్రబాబుకి జనసేన తోడు. జై జవాన్, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన అని అంటున్నారు జనం.
అంటే ఇక్కడ పెత్తందారులు ఏకమయ్యారు ఈ రోజున, పేదోడు పక్షాన్ని పోరాడుతున్నాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు.
పెత్తందారులు అంటే బిఎండబ్ల్యూ కారులో తిరిగేవాడు, పెత్తందారులు అంటే అద్దాల మేడలో ఉండేవాళ్ళు. విషానికి ఎంత మేకప్ వేసిన అమృతం కాదు. పెత్తందారులకు అసలు రారాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని అంటారు సార్?
ఇప్పుడు ఆయన చెప్పే మాటలకి చేసే చేష్టాలకి, ఆయన వేసేది మూడు లక్షల రూపాయల చెప్పులు, ఆయన తాగేది లక్షన్నర వాటరు. నువ్వు అద్దాల మేడల్లో ఉంటా, చిరునవ్వు నువ్వు చూపిస్తా, అసలు అభివృద్ధి ఏది? అసలు ఇప్పుడు గుండె ఎక్కడుంటే ఎక్కడ ఉండాలి గుండె. రాజధాని ఏంటంటే చెప్పలేము. అందుకని ఒక్క ఛాన్స్ ఇస్తేనే కిడ్నీలు అమ్ముకుంటున్నారు, ఇంకో ఛాన్స్ ఇస్తే బోన్స్ కూడా అమ్మేస్తాడని జనంలో మాట.
అంటే ఈరోజు సవాళ్ళు చేస్తున్నారు, నూట డెబ్బై ఐదు గెలుస్తాను ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి.
ఒకటేనండి, ఈరోజు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజంగా వ్యతిరేకత ఉంది జగన్ మీద, జగన్ మీద వ్యతిరేకత ఉంది కానీ ఎమ్మెల్యేల మీద లేదు. ఒకవేళ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటే నువ్వు చివర్లు ఎందుకు మారవటం?
వ్యతిరేకత ఉంది నీ మీద, ఎమ్మెల్యేల మీద లేదు.
హ్మ్. అదే.
ఎమ్మెల్యేడికి పవర్ లేదు. ఇద్దరు గన్మ్యాన్లు తుప్పు పట్టిన రెండు మిషన్ గన్లు కుయ్యి కుయ్యి అనే పోలీసు వాళ్ళు చెప్తే ఎమ్మెల్యేకి పవర్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇక సర్పంచ్లు అంటే చెప్పుకోవటానికి సర్పంచ్, తిప్పుకోవటానికి మీసం ఉన్నట్టుంది కానీ సర్పంచ్కి విధులు ఉన్నాయి కానీ నిధులు లేవు.
హ్మ్. అదే.
జనం కోరుకుంటుంది ఒకటేనండి, ఆయన ఏ పథకాలు ఎక్కర్లా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఇసుక జోలు పోకుండా, మందు జోలు పోకుండా, రాజధాని జోలు పోకుండా ఉంటే ముప్పై సంవత్సరాలు మా జగన్ బాబే.
హ్మ్. హ్మ్.
అయితే చంద్రబాబు లేకపోతే జగన్ బాబే. నూట యాభై సీట్లు ఇచ్చారు. నేను కూడా వేసాను ఓటు. జగన్ అంటే మాకు ద్వేషం ఏం లేదు. ఆయన సక్రమంగా పరిపాలన చేస్తే మళ్ళీ అసెంబ్లీకి ఆయన వెళ్తాడు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వీళ్ళకి పార్టీని గెలిపించే దమ్ముంటుంది కానీ పదవులు కొనుక్కోవటానికి డబ్బులు ఉండవు. హౌస్కు పంపించాలన్నా మేమే, అసెంబ్లీలో కూర్చోబెట్టాలన్నా మేమే. కాబట్టి మా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కోరుకుంటుంది, మాకు పనులు ఉండాలి, మా పెళ్ళాం పిల్లలు మేము పోషించుకోవాలి, మా పెళ్ళాం పిల్లలకి మేము స్కూల్లో ఫీజులు కట్టాలి. ఏ నువ్వు బటన్ నొక్కపోతే మేము మటన్ తినలేదా? నువ్వు అమ్మ పడేయకపోతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదా? విద్య, వైద్యం ఈ రెండు చాలు మాకు, ఇక ఏ పథకాలు అవసరం లేదు.
హ్మ్. అదే.
తీవ్రవాది కంటికి ప్రమాదం, సోమరింటికి ప్రమాదం. సోమరిపోతుకి ఎవడు ఇష్టపడట్లేదు. దయచేసి మాకు ఏ ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, పవన్ బాబు వచ్చినా, జగన్ బాబు వచ్చినా, ఏ బాబు వచ్చినా మాకు విద్య, వైద్యం అందించండి. మూడోది, మాకు చేతికి రోజు ఒక ఏడు వందలు ఎనిమిది వందలు తెచ్చుకునే చేతి పనులు ఉంటే చాలు.
చేశారని చెప్తున్నారు కదా! రోడ్లు గాని ఇవన్నీ. ఏమంటారు?
ఇప్పుడు
హ్మ్.
ఒక్కసారి వచ్చి చూడమని చెప్పండి.
హ్మ్.
వాళ్ళు ఫార్చునర్ కారు వేసుకొని రమ్మని చెప్పండి, వాళ్ళు బెంజ్ కారు వేసుకొని వచ్చి రమ్మని చెప్పండి.
హ్మ్.
అభివృద్ధి అంటే రమ్మనండి, అభివృద్ధి అంటే చూపిమని చెప్పండి.
హ్మ్. హ్మ్.
మీరు అభివృద్ధి చేస్తే why not నూట డెబ్బై ఐదు అన్నారు కదా మీరు, ఆ నూట డెబ్బై ఐదు సీట్లు మీకు రావాలి.
హ్మ్. అదే. అంటే ఈరోజు రాజధాని విషయంలో కూడా మూడు రాజధానులు చేస్తామని చెప్పి అన్నారు. వైజాగ్‌లో రాజధాని పెడుతున్నాను. కావాలని అడ్డుకుంటున్నారు ఈరోజు.
ఇదే జగన్మోహన్ రెడ్డి ఓడ దాటినాక ఓడ మల్లన్న, ఓడ దాటినాక బూడి మల్లన్న అని ఇదే జగన్మోహన్ రెడ్డి ఇన్ని వందల ఎకరాలు ఉండాలన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మూడు రాజధానులు అన్నాడు.
హ్మ్.
అది ఆయన ఇష్టం. ఒకటి మాత్రం వాస్తవం అండి, జనంలో ఏ మైండ్ ఉంటే మాత్రం ఇది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ చూసినా పెత్తనం కోరుకోవట్లేదు, అభివృద్ధి కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు ఎవడో బలిసినోడు నారాయణ చైతన్యాలో చదివిచ్చేవాడు.
హ్మ్.
ఈరోజు కూలి పని చేసుకునే మరియమ్మ, మార్తమ్మ, సలీం కానీ హలీం కానీ కర్షకుడు, శ్రామికుడు పచ్చడి మెతుకులు తిని పిల్లల్ని చదివించుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు కేరు ఓటు, రేపు జగన్ కేరు ఓటు, రేపు పవన్ కళ్యాణ్ కేరు ఓటు, రేపు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వేసే ఓటు ఎవరికంటే రాష్ట్ర భవిష్యత్తుకి వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.